ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షన్దారులందరికీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అర్హులైన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క పెన్షన్లను తొలగించలేదని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలియజేశారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్హులైన వారందరికీ ప్రభుత్వం పెన్షన్లను అందిస్తుందని శాసన మండలిలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలియజేయడం జరిగింది. అర్హులైన వారెవరికి పెన్షన్లు తొలగించలేదని, నోటీసులు అందిన వారికి 2 నెలల్లో వెరిఫికేషన్ పూర్తి చేయాలని వైద్య శాఖకు చెప్పామని ఆయన సూచించారు. లబ్ధిదారులు చనిపోతే వారి ఫ్యామిలీలో మరొకరికి పెన్షన్ ఇస్తున్నట్లు కూడా ఆయన తెలియజేశారు. 50 నుంచి 59 ఏళ్ల వయసున్న వారిలో 11.98 లక్షల మంది పెన్షన్ పొందుతున్నారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఎవరికైతే నోటీసులు అందాయో వాళ్ళకు మళ్ళీ వైద్య పరీక్షలు చేసి అర్హులా కాదా అనేది నిర్ధారణ అయితే చేస్తారు.